Hi viewers, welcome to Oneindia Telugu. నేను మీ లింగారెడ్డి. ఆట విషయంలో తప్ప మిగతా అన్ని విషయాల్లో ముందుండే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఇప్పుడు సరికొత్తగా మరో వివాదంలో చిక్కుకుంది. గత రెండేళ్లుగా ఎలాంటి వివాదాలు లేవు, అంతా ప్రశాంతంగానే సాగిపోతుంది. కొత్త అధ్యక్షుడి రథసారథ్యంలో బాగా ముందుకు వెళ్తుందని భావించిన తరుణంలో ఇప్పుడు కొత్తగా ఐపీఎల్ టికెట్ల విషయానికి సంబంధించి సన్ రైజర్స్కి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మధ్య వాడి వేడిగా ఒక ప్రచ్ఛన్న యుద్ధమే మొదలైందని చెప్పుకోవాలి. ఎందుకంటే HCA ప్రెసిడెంట్ సన్ రైజర్స్ హైదరాబాద్ని ఫ్రీ టికెట్ల కోసం భారీగా బెదిరింపులకి, దాంతోపాటు బ్లాక్మెయిలింగ్కి పాల్పడుతున్నాడని చెప్పేసి సన్ రైజర్స్ సంబంధించిన ఒక ఫ్రాంచైజీకి సంబంధించిన ఒక వ్యక్తి హెచ్సిఏకి దాంతోపాటు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకి ఒక లేఖ అయితే రాయడం జరిగింది. ఆ లేఖకి సంబంధించి ఇప్పుడు బాగా వైరల్గా మారిపోయింది. ఇంతకుముందు జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ కోసం కేటాయించాల్సిన బాక్సులకి HCA ప్రెసిడెంట్ తాళాలు వేసుకొని ఉన్నారు. దీన్ని దీని పట్ల మేము తీవ్రంగా ఇబ్బంది పడ్డాము, ఇది ఇది ఒక రకంగా మమ్మల్ని అవమానించినట్లు అని చెప్పేసి వారు పేర్కొనడం అయితే జరిగింది. ఒక్కసారి ఆ లేఖ సారాంశాన్ని చూద్దాం. ఉచిత టికెట్ల కోసం HCA నుంచి ఎదురవుతున్న బెదిరింపులు, బ్లాక్మెయిలింగ్ల నేపథ్యంలో తీవ్ర ఆందోళనలతో మేము ఈ లేఖ రాస్తున్నాం. పన్నెండేళ్లుగా హెచ్సిఏతో కలిసి పనిచేస్తున్నాం, ఎప్పుడూ ఇబ్బంది రాలేదు. కానీ గత రెండేళ్లుగా మాకు హెచ్సిఏకి మధ్య కొద్దిగా ఇబ్బందికర వాతావరణం ఉంది అని చెప్పేసి వాళ్ళు లేఖలో పేర్కొన్నారు. ఒప్పందం ప్రకారం హెచ్సిఏకు పది శాతం కాంప్లిమెంటరీ టికెట్లు మేము కేటాయిస్తున్నాం. అంటే సిట్టింగ్ కెపాసిటీ ము ముప్పై తొమ్మిది వేలు కాబట్టి మూడు వేల తొమ్మిది వందల టికెట్లు మేము కేటాయిస్తున్నాం. యాభై సీట్ల సామర్థ్యం ఉన్న F twelve A corporate box టికెట్లు కూడా అందులో భాగమే. కానీ ఈ ఏడాది దాని సామర్థ్యం ముప్పై మాత్రమే అని పేర్కొంటూ అదనంగా మరో ఇరవై టికెట్లు కేటాయించాలని అడిగారు. దీనిపై చర్చిద్దామని చెప్పాం. మేము స్టేడియానికి అద్దె చెల్లిస్తున్నాం. ఐపీఎల్ సమయంలో స్టేడియం మా నియంత్రణలోనే ఉంటుంది. కానీ గత మ్యాచ్ సందర్భంగా ఎఫ్ త్రీ బాక్సులకు తాళాలు వేసుకున్నారు. అదనంగా ఇరవై టికెట్లు ఇస్తే తప్ప తెరవమంటూ బెదిరింపులకు పాల్పడ్డారని చెప్పి లేఖలో పేర్కొన్నారు. మ్యాచ్ ఆరంభానికి గంట ముందు వరకు దాన్ని తెరవలేదని, మ్యాచ్ మొదలవబోతుండగా ఇలా బ్లాక్మెయిల్ చేయడం అన్యాయం అని చెప్పేసి వాళ్ళు లేఖలో ఆవేదన అయితే వ్యక్తం చేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో సమన్వయంతో పనిచేయాలి. ఈ బెదిరింపులు ఇదేం తొలిసారి కాదు, గత రెండేళ్లలో ఇలాంటివి అనేక మార్లు జరిగాయని చెప్పి చెప్పారు. ఈ ఏడాది HCA అధ్యక్షుడు పలుమార్లు బెదిరించారు. దీనికి దీన్ని కూడా మేము సంఘం దృష్టికి, దీన్ని కూడా మేము ఫ్రాంచైజీ దృష్టికి, అందరి దృష్టికి మేము తీసుకెళ్ళడం జరిగిందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. HCA ప్రెసిడెంట్ బిహేవియర్ అసలు పూర్తిగా బాగలేదని చెప్పేసి వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన ప్రవర్తన బట్టి చూస్తే సన్ రైజర్స్ ఈ పిచ్లో ఆడడం ఆయనకి ఇష్టం లేనట్లు కనిపిస్తుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. అతని ఉద్దేశం ఇదే అయితే బీసీసీఐ, తెలంగాణ ప్రభుత్వం అండ్ మా ఫ్రాంచైజీతో మాట్లాడుకొని మేము వేరే స్టేడియంకి వెళ్ళిపోతాం, హైదరాబాద్లో ఉన్నాం, హైదరాబాద్లో మేము ఆడే పరిస్థితి ఇతని ప్రవర్తన ఇలాగే ఉంటే కనపడడం లేదు అని చెప్పేసి వాళ్ళు లేఖలో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. అయితే గత రెండేళ్లలో ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులు మేము చాలా చూసాం. దీనిపై చర్చించేందుకు HCA అపెక్స్ కౌన్సిల్తో సమావేశాన్ని ఏర్పాటు చేయాలని కోరామని చెప్పేసి Sunrisers general secretary sports manager Srinath అయితే పేర్కొనడం జరిగింది. అయితే ఇప్పటి వరకు జరిగిందంతా ఒక ఎత్తు, ఇక నుంచి జరగబోయేదంతా ఒక ఎత్తులా కనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు అంతర్గత కుమ్ములాటలు ఉండేవి, అవి బయటపడేవి. కానీ ఇప్పుడు ఐపీఎల్ స్టార్ట్ అయిపోయిన తర్వాత మ్యాచ్ టికెట్ల విషయంలో, కాంప్లిమెంటరీ టికెట్ల విషయంలో అంతర్గత కుమ్ములాట బాగా తీవ్రస్థాయికి చేరిపోయింది. ఏకంగా సన్ రైజర్స్ హైదరాబాద్ని వదిలిపెట్టి వెళ్ళిపోతామని చెప్పేసి వాళ్ళు లేఖలో పేర్కొంటున్నారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఈ పరిస్థితి ఇలాగే ఉంటే వాళ్ళు ఫ్యూచర్లో వేరే స్టేడియాన్ని చూసుకుంటాం. హైదరాబాద్కి ప్రత్యామ్నాయంగా అక్కడ ఏపీలో వైజాగ్ ఉంది, దాంతోపాటు అమరావతిలో కూడా కొత్త స్టేడియం నిర్మాణం అవుతుంది. సో వీటికి సంబంధించి ఈ స్టేడియాలను మేము చూసుకుంటామని వారు పరోక్షంగా కూడా చెప్పడం జరిగింది. Thank you for watching.